బంగాళదుంప ములక్కాడ Curryకి కావాల్సిన పదార్థాలండి: ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, బంగాళదుంప, ములక్కాడ, టమాటా, కారం, ఉప్పు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, పసుపు. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దామండి.
ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి.
ఆయిల్ మరిగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేగింది కదండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలండి, బాగా వేగుతాయి. మూత వేసుకుని ఐదు నిమిషాలు సిమ్లో వేగనివ్వాలండి. ఉల్లిపాయలు వేగినాయి కదండి, ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. రెండు నిమిషాలు అలాగా వేగనివ్వాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదండి, ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. మూత వేసుకుని టమాటాలు రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. టమాటా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు బంగాళదుంప ములక్కాడ రెండు వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత వేసుకుని ఐదు నిమిషాలు అలా మగ్గనివ్వాలండి.
పసుపు కొంచెం,
టూ స్పూన్స్ కారం, ఉప్పు తగినంత వేసుకోవాలండి. బాగా కలపాలి. వాటర్ వేసుకోవాలి. మూత పెట్టుకుని పది నిమిషాలు ఉడకనివ్వాలండి సిమ్లో.
ధనియాల పొడి, గరం మసాలా,
బాగా కలిపి టూ మినిట్స్ సిమ్లో ఉడకనివ్వాలండి. లాస్ట్ను కొత్తిమీర.
లాస్ట్ని కొత్తిమీర.